Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్తోనే, త్రోట్ ఇన్ఫెక్షన్తోనైతే బాధపడుతున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది ఫోన్ చేసి మరి వీడియోస్ పెట్టట్లేదు మేడం అని అడుగుతున్నారు. కొంచెం సారీ అండి, నేను కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను చేయలేకపోతున్నా. మీ అందరి అభిమానానికి అయితే నేను ఎప్పటికీ రుణపడి ఉంటానండి. సబ్స్క్రైబర్స్ కూడా నేను ఊహించిన దాంట్లో ఎక్కువ పెరుగుతున్నారు. సో యూట్యూబ్ నుంచి కూడా చాలా ఆర్డర్స్ మగ్గం వర్క్లు అయితే చాలా వస్తున్నాయి అన్నమాట. ఏంటంటే చాలామంది టైలర్స్ అట్లా నేను ఈ రేట్ ఒప్పుకున్నాను, నువ్వు చేసి పెట్టట్లా అని చాలామంది కొరియర్ పంపిస్తున్నారు. చాలా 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 హ్యాపీగా ఉందండి. నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఇదేనండి. చాలామంది టైలర్స్ అయితే మగ్గం వర్క్లు, కంప్యూటర్ వర్క్లు పంపిస్తున్నారండి. ఎక్కడెక్కడ నుంచి కూడా పంపిస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. కొంతమంది టైలర్స్ అయితే అట్లా మా దగ్గర అయితే ఇట్లా ఇంత రేట్ నడుస్తుంది అట్లా ఈ ఒక రేట్ తీసుకుని నువ్వే మా బ్లౌజ్లో స్టిచ్చింగ్ చేయించట్లా అని చాలామంది అనమాట. చాలా చాలామంది అడుగుతున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలా వాళ్ళందరూ నేను చేస్తున్నా చేయాలంటే నా మీద అంత నమ్మకం పెట్టుకున్నందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా thanks అండి. యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నానండి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు, ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు. ఒకటండి, ఈరోజు టాపిక్లోకి వెళ్తే చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే టైలర్స్ వాళ్ళందరూ అయితే అడుగుతున్నారు ఫోన్ చేసి, అట్లా నేను కలకత్తా వాళ్ళని మాస్టర్స్ పెట్టుకునే స్తోమత నాకు లేదు, కటింగ్ అయితే నాకు వచ్చు, చాలా బాగా కట్ చేస్తాను, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అంటున్నారు. అందుకోసం ఆ ధైర్యంతో నేను కలకత్తా వర్కర్స్ స్టిచ్చింగ్ వాళ్ళని పెట్టుకుంటున్నా. పెడితే ఏమవుతుందంటే నా కటింగ్ వాళ్ళ స్టిచ్చింగ్ తేడా వస్తుంది, ఫినిషింగ్ అయితే బాగుంటుంది కానీ ఫిట్టింగ్ రావట్లేదు, అట్లా నేను ఎలా అట్లా అనేసి అడుగుతున్నారు. ఎందుకంటే మాస్టర్ అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా రేటు, నేను భరించలేను. అట్లా నా కటింగ్తోనే మనం కట్ చేస్తే వాళ్ళు స్టిచ్చింగ్ చేసేటట్టు ఉంటే బాగుంటుంది కదా అట్లా, ఎందుకని ఇట్లా ఫిట్టింగ్లో తేడా వస్తుందని అడుగుతున్నారు. దాని రీజన్ ఏంటంటే వాళ్ళు మనం ఇప్పుడు మనం ఉదాహరణకి మనం లేడీస్ కట్ చేసామనుకోండి, మనం ఎలా కట్ చేసినా కూడా మన లేడీస్ అయితే ఏంటంటే జాయిన్ చేసిన ముందు మెడ ఎంత ఉంది, ఉచ్చులు పట్టి రాజా పట్టి ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉందని అన్నీ చూసుకున్న తర్వాత జాయిన్ చేస్తారు. వాళ్ళ టైం ప్రాసెస్ అయినా కూడా కంపల్సరీ చూసుకుంటారు అనమాట. అదే ఈ కలకత్తా వర్కర్స్ ఏంటంటే వాళ్ళు ఏది చూసుకోరు, మనమే అన్నీ చూసి మార్జిన్ వేస్తే మాత్రమే. మాస్టర్ ఏంటంటే ప్రతి దానికి మార్జిన్ వేస్తారంట, ఆ మార్జిన్ మీద కుట్టుకుంటూ పోతారు. అందుకోసమే వాళ్ళకి ఫిట్టింగ్ ఫినిషింగ్ అంతా బాగుంటుంది. అదే మనం కట్ చేస్తే కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ పోతుంది. ఎందుకు మనం మార్జిన్ చేయము. అందుకోసమే వాళ్ళ కుడితే మనకి ఫిట్టింగ్లో కొంచెం తేడా వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసమే మనం ప్రతిదానికి మార్జిన్ ఇట్లా వేసుకుంటూ పోతే మనం కూడా ఇట్లా కుట్టిన దాన్ని ప్రతిదానికి మార్జిన్ ఇట్లా కొలత బ్లౌజ్ చూసుకుని మార్జిన్ వేస్తాం అనుకోండి, వాళ్ళ కుట్టడం ఈజీ అయిపోద్ది, ఫిట్టింగ్లో కూడా ఎటువంటి తేడా రాదు.
ఉదాహరణ చూడండి, ఆ దగ్గర ఎంత ఉందో చూసుకుని అక్కడ మనం మార్జిన్ ఎంత ఉందో కూడా యాడ్ చేసుకున్నాం అనుకో, వాళ్ళు మనం పెట్టిన మార్జిన్ మీద కుట్టేస్తారు. అప్పుడు ఫిట్టింగ్లో ఎటువంటి తేడా రాదు. సో అలాంటి జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం కట్ చేసినా కూడా వాళ్ళని కుడితే చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు ఏంది మనకి తక్కువ బడ్జెట్లో మనకి వర్కౌట్ అవుతుంది. అదే మాస్టర్ని వీళ్ళందరినీ భరించాలంటే ఒక రోజు భరించగలం కానీ రోజు అంటే చాలా కష్టమైన పని. అందుకోసం మనం కటింగ్లోనే ఈ మార్జిన్స్ వేయటం, అన్ని డాట్స్ పెట్టుకోవటం అన్నీ అలవాటు చేసుకున్నాం అనుకో వాళ్ళకి ఈజీ అయిపోద్ది. అప్పుడు ఫిట్టింగ్లో తేడా ఉండదు, ఫినిషింగ్లో తేడా ఉండదు. మనం లేడీస్ కట్ చేసి ఇచ్చేటప్పుడు ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, మనం ఏంటంటే ఈజీగా వాళ్ళకి కట్ చేసి అట్లా పక్కన పడేస్తాం. అలా కాకుండా మనం ప్రతిదీ మార్జిన్ పెట్టిస్తే మన లేడీస్ కూడా అంతే సమానం కుట్టగలుగుతారు. వాళ్ళు కూడా వర్క్ ఈజీ అయిపోద్ది, తొందరగా పని అయిపోద్ది. మనం అన్నీ మెడ చూసుకోవాలి, షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి, సైడ్ జాయింట్ చూసుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, పని లేట్ అయిపోతుంది. కాబట్టి మనం అన్నిటి మార్జిన్ వేసిస్తే కలకత్తా వాళ్ళని ఎలా కట్ చేసిస్తాం, మాస్టర్ అయితే అన్ని మార్జిన్ వేసి ఎలా కట్ చేస్తారో మనం కూడా అలానే కట్ చేస్తే వాళ్ళకి ఏ సమస్య లేకుండా మన లేడీస్ కూడా, ఎందుకు అంతెందుకు నా దగ్గర 8 మెంబర్స్ లోకల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలకత్తా వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా కుడతారు అనమాట. ఎందుకంటే నేను వాళ్ళకి కట్ చేసిన మార్జిన్స్ అన్నీ తీసిస్తా. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి పని సులభం అయిపోతుంది, ఈజీ అయిపోద్ది, ఫాస్ట్ అయిపోతుంది. ఫిట్టింగ్లో కూడా తర్వాత సెకండ్ టైం లూజ్ కుట్టేసే అంత అవసరం లేకుండా మనం మార్జిన్ పెడితే అంత పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు మన వాళ్ళు కూడా. మీరు కూడా ఎవరైనా కలకత్తా వర్కర్స్ని పెట్టుకున్నారనుకోండి, ఇలా మార్జిన్స్ చేసి ఇవ్వండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఫిట్టింగ్, మీరు కోరుకున్న ఫినిషింగ్ రెండు అందుతాయి. అందుకే అందరు చెప్పేది ఏంటంటే నేను ఖచ్చితంగా ప్రతి చిన్న విషయంలో కూడా కేర్ తీసుకోండి. మనకి కాబట్టి కొంచెం 2 నిమిషాలు లేట్ అయిద్దాం కానీ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తే అదంతా హ్యాపీనెస్ అది. మనం ఇప్పుడు అయ్యే 2 నిమిషాలు టైం చూసుకుంటే తర్వాత మళ్ళీ సరి చేసుకోవడం ఎంత కష్టమవుతుంది. ఇప్పుడు నేను మాస్టర్ దగ్గర నుంచి అయితే నేను ఒక టిప్ని అయితే నేను తెలుసుకున్నాను మాస్టర్స్ దగ్గర నుంచి. చూడండి, ఇలా మెడ దగ్గర సెంటర్ బార్ నుంచి సెంటర్ పార్ట్లు ఇలా చూస్తారనమాట. చూసి కటింగ్ దాని మీద కూడా చూస్తారు సేమ్ వచ్చిందా లేదా అనేసి. చూడండి ఒకసారి మన కొలత జాకెట్ ఎంత ఉందో, కటింగ్ చేసిన దాంట్లో ఎంత ఉందో కూడా చూస్తారు. అది ఖచ్చితంగా మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మార్జిన్ వేసిన తర్వాత అది సెట్ అవుట్ చేసుకోవాలి. మాస్టర్ కూడా ఖచ్చితంగా సెట్ అవుట్ చేసుకుంటారు. అలా చూడండి, ఇప్పుడు 6 బాగా వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడికి మార్జిన్ తీసే ముందు చూసుకుంటారు అనమాట. చూడండి, కొలత బ్లౌజ్ బాగుందని చెప్తే చూడండి. అలా చూసుకుంటే ప్రతి విషయంలో మనం ఎన్నో వీడియోస్, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. ప్రతి దాంట్లో ఒక మంచి మంచి టిప్ ఉంది. ఆ టిప్ నన్ను చూస్తున్నాం, పక్కన వదిలేస్తున్నాం. అలా కాకుండా మనం ఆచరణలో పెడితే మనం సాధించలేనిది ఏది ఉండదు. ప్రతి విషయంలో కూడా, ప్రతి వీడియోలో కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. చాలా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అనుభవం వచ్చిన మన వాళ్ళు కూడా చాలామంది వాళ్ళకి తెలిసిన అనుభవాలన్నీ వీడియోస్ రూపంలో ఉంటాయి. మనం ఇంత అదృష్టమైన జనరేషన్లో ఉన్నామని సంతోషపడాలి. చాలామంది వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న అనుభవాలు అన్నింటినీ మనం షేర్ చేస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం, అన్నిటినీ వింటున్నాం, పక్కన పడేస్తున్నాం. అలా కాకుండా ప్రతి ఎక్స్పీరియన్స్ని మనం లైవ్లో వర్కౌట్ చేస్తే ఎలా ఉంటుందో ట్రై చేసి చూడండి ఒకసారి. ఇని చూసి పక్కన పడేయటం కాకుండా ఖచ్చితంగా కూడా మీరు మీకు కొత్త కొత్త టిప్స్ తెలవటమే కాకుండా మీ నైపుణ్యం, మీకున్న నైపుణ్యం కూడా చాలా డెవలప్ అవుతుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు సమాచారం ఎక్కువ ఉన్న యుగంలో మనం ఉన్నాం కాబట్టి మల్టిపుల్ చాయిస్ లాగా మనం దేన్ని అబ్జర్వ్ చేసుకోలేదు, నిర్ణయించుకోలేకపోతున్నాం. కాబట్టి వీడియోస్ అన్నీ చూడండి, అది లైవ్లో మీరు ట్రై చేసి చూడండి, చూసి వదిలేయటం. లైవ్లో ట్రై చేసి చూస్తే దాని నుంచి మీకు అన్ని వీడియోస్లో నుంచి మేజర్గా మీకు సూట్ అయ్యేది ఏదో మీరు ఒకటి మీ రొటీన్ వర్క్లో అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు చాలా చాలా బాగుంటుంది, నైపుణ్యం వస్తుంది. కటింగ్లో కూడా ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. మంచి మంచి వీడియోస్ చాలా యూట్యూబ్లో అందుబాటులోనే, అన్నిటిని చూడండి, వాటిని ఆచరణలో పెట్టండి. చూడటం ముట్టిన రాదు, వాటిని ఆచరించండి. ఆచరించితే మీలో ఉన్న నైపుణ్యం కూడా పెరుగుతుంది. మాస్టర్తో సమానం కట్ చేయడంలో మనం కూడా డబ్బులు సంపాదించగలం అనమాట. చూసి పక్కన పడేయకుండా చూడండి ఒకసారి. ఏదైనా జాగ్రత్త కటింగ్లో జాగ్రత్త తీసుకుంటేనే స్టిచ్చింగ్ వస్తుంది. కటింగ్లో ఎటువంటి నిర్లక్ష్యం చేసినా కూడా స్టిచ్చింగ్లో సరి చేయడానికి సాధ్యం కాని తప్పులు జరిగిపోతాయి. కాబట్టి ముఖ్యంగా బ్లౌజ్ అన్నమాట. డ్రెస్ అయితే కొంచెం అడ్జస్ట్ చేయొచ్చు, అన్న లూజ్ ఉన్న టైట్ ఉన్నా, కానీ బ్లౌజు పర్సనాలిటీని బట్టి కొంచెం మనం కొంచెం ఇదిగా ఉన్నా కూడా బ్లౌజ్ ఫెయిల్ అయిపోతే సరి చేయలేము మనం. ఖచ్చితంగా జాగ్రత్త తీసుకొని కట్ చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. క్రాస్ విషయంలో కానీ ఫ్రంట్ పార్ట్ అయితే మరీ ఇంపార్టెంట్. బ్లౌజ్ విషయంలో ఫ్రంట్ పార్ట్లో జాగ్రత్త తీసుకోలేదు అనుకోండి, బ్లౌజ్ ఖచ్చితంగా ఫెయిల్ అయిపోద్ది. పర్సనాలిటీని అబ్జర్వేషన్ చేసుకోవాలి. ప్రతి చిన్న విషయం మనకి పాయింటే అనుకుంటాం, ఒక్క పాయింటే అనుకుంటాం, ఆ ఒక్క పాయింట్ కూడా ఫిట్టింగ్లో తేడా తెస్తుంది. ఒక్క పాయింట్ తేడాతోనే ఫిట్టింగ్లో తేడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న విషయాన్ని కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి, జాగ్రత్త తీసుకోండి. కుట్టిన తర్వాత కూడా ఎవరు కుట్టినా కూడా ఇలా అబ్జర్వేషన్ చేయండి. నేను ఎంత బిజీ ఉన్నా కూడా బ్లౌజు సాయంత్రం పూట కంపల్సరీ ఎలా ఉన్నాయి, ఫిట్టింగ్ మంచిగా వచ్చిందా లేదా నేను చూసుకుంటాను అన్నమాట. ఖచ్చితంగా చూసుకున్న తర్వాత ఆల్మోస్ట్ 90% అయితే నేను ఫిట్టింగ్ మొత్తం ఉందా లేదా, స్ట్రైట్ కుట్లు వచ్చినాయా లేవా, ఇట్లా చూస్తే స్ట్రైట్గా వచ్చిందా లేదా అన్నీ చూసుకున్న తర్వాత మాత్రం డెలివరీ ఇస్తాను ఆల్మోస్ట్. ఎందుకంటే ముందు ఏదైనా తేడా అనిపిస్తే నేను కస్టమర్ కన్నా ముందు నేనే ఆ కుట్లేప తీసేసి సెట్ చేసిన తర్వాత ఇస్తాను. ఎందుకంటే వాళ్ళేం దేవుళ్ళు కాదు, కలకత్తా వాళ్ళు కుట్టినంత మాత్రం వల్ల అన్నీ బాగుంటాయి అనుకోవడం మన భ్రమ. మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మన డేట్ వచ్చేటప్పుడు ఒక విధంగా ఉంటుంది పర్సనాలిటీ, తర్వాత ఒక విధంగా ఉంటుంది. కాబట్టి మన లేడీస్ పర్సనాలిటీలో చాలా డిఫరెన్స్ ఉంటాయి. కాబట్టి బ్లౌజ్ని మనం ప్రతిదీ అబ్జర్వేషన్ చేసిన తర్వాత, మెజర్మెంట్ బ్లౌజ్తో అబ్జర్వేషన్ చేసిన తర్వాత మాత్రం కస్టమర్కి ఇవ్వాలి. కస్టమర్ దగ్గర పోయి రివర్స్ వస్తే అది మనకి చాలా చెడ్డ పేరు అనమాట. 10 జాకెట్లు మంచిగా వచ్చి నేను ఎవరు చెప్పరు, ఒక్క జాకెట్ చెడిపోయినా కూడా దాని ప్రభావం ఎంతైనా ఉంటుంది, చాలా ఉంటుంది. ఇట్లా సోలర్ కుట్టు స్ట్రైట్ కుట్టు ఉందా లేదా, అన్ని సమానంగా ఉన్నాయా లేవా అన్నీ చూసుకోవాలన్నమాట మనం బ్లౌజ్ ఇచ్చేటప్పుడు.
నేనైతే ఖచ్చితంగా అబ్జర్వేషన్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి, ఎందుకంటే నేను అన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక బిజినెస్లో అడుగు పెట్టామంటే దాంట్లో మెట్లు ఎక్కడం చాలా కష్టం, పడిపోవటం మాత్రం చాలా ఈజీ. సింపుల్గా పడిపోతాం. ఎక్కడానికి ఎంత కష్టపడతాం, ఒక క్షణంలో పడిపోతాం. అలాంటివి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చూడండి, ఇందాక నేను కట్ చేసిన బ్లౌజ్ అది ఫిట్టింగ్ ఎలా ఉందో చూసుకుంటున్నాను. అంటే కలకత్తా అబ్బాయి కుట్టాడు, కొలత బ్లౌజ్తో ఎలా ఉందో చూస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. అలా ప్రతిదీ చూసుకుంటాను అనమాట. సాయంత్రం పూట నాకు 1 అవర్ పట్టింది ఖచ్చితంగా. రేపు డెలివరీ ఇచ్చాయి, వాళ్ళు మొత్తం చూసుకుంటా. మనకి 1 అవర్ టైం వేస్ట్ అయింది అనుకుంటే రేపు కస్టమర్ వచ్చిన తర్వాత 2 అవర్స్ టైం వేస్ట్ అవుతుంది. ఎప్పుడైనా సరే మన ఇంపార్టెంట్ పనులకి టైం వేస్ట్ అయిందని ఎప్పుడు అనుకోకూడదు. ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్ చేయాల్సిందే. చూడండి, ప్రతి బ్లౌజ్ని కూడా నేను చూసుకుంటా. షోల్డర్ ఎంత ఉంది, స్ట్రైట్ కుట్లు వచ్చినాయి, మెయిన్ స్ట్రైట్ కుట్లు అనమాట. స్ట్రైట్ కుట్లు వచ్చినాయా లేవా, Up front part back part up and down వచ్చిందా ఏమన్నా, ఎక్కడైనా క్లాత్ పడేసారా, అన్నీ డైలీ నా చెటప్లో అనమాట. రేపు ఇచ్చే బ్లౌజులు ఏంటి, హెమ్మింగ్ అయిందా లేదా, షోల్డర్ ఎలా కుట్టేశారు, షోల్డర్ అప్ అండ్ డౌన్ వచ్చిందా, అన్నీ చూసుకుంటాను అనమాట. అన్నీ చూసుకున్న తర్వాత మాత్రం కస్టమర్కి ఇస్తాను. ఆల్మోస్ట్ ఒక 10% మిస్ అవుతుందో బిజీ నుండి తప్ప మిగతా విషయంలో అయితే అన్ని విషయాలు జాగ్రత్త తీసుకుంటాను. ఎందుకంటే చిన్న చిన్న విషయాలే మన ఇబ్బంది పెడతాయి. కొంచెం చేతులు టైట్ ఉన్నాయి అనుకోండి, షోల్డర్ పైకి ఎక్కదు. అప్పుడు ఏమవుతుంది, మా షోల్డర్ పైకి ఎక్కకపోవడం వెనకాల ఉన్న మెడ షేప్ కూడా మారిపోద్ది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా సాయంత్రం పూట అయితే ఇవన్నీ డెలివరీ ఇచ్చే ముందు అన్నీ చూసుకుంటాను. దారాలు ఎక్కడన్నా ఉన్నాయా ఏంటి అన్నీ చూసుకున్న తర్వాత నేను డెలివరీ ఇస్తాను. కట్ వర్క్ బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అట్లా స్ట్రైట్ వచ్చిందా లేదా, అది ఎవరైనా కుట్టినాయి, స్ట్రైట్ ఉందా లేదా, స్ట్రైట్ కుట్లు ఉన్నాయా లేవా, రెండు చేతులు సమానంగా ఉన్నాయా లేవా, ఇవన్నీ మీరు పాటించండి. మీ వ్యాపారంలో కూడా మీరు కొన్ని రోజులు మనకు కష్టం అనిపిస్తుంది, తర్వాత అలవాటు అయిపోద్ది. నేను ఒక రోజు కూడా బ్లౌజ్ చూడకపోతే నాకు ఏదో హెల్త్గా అనిపిస్తుంది. ఫస్ట్లో కష్టం అనిపిస్తుంది అన్నీ చూడాలంటే. ఇక్కడ ముందు ఏమైనా క్లాత్ పడిందా, సమానంగా ఉందా, మనకు వేసుకోవటం ముందే మనకు బ్లౌజ్ తెలిసిపోద్ది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఏదైనా డౌట్ అనిపిస్తే ఇట్లా కొలత బ్లౌజ్ పెట్టి కొలిచి చూసుకుంటాను అనమాట. చూసుకొని సరి చేసిన తర్వాత కస్టమర్కి ఇస్తాను, అలా వచ్చిందా లేదా, సమానంగా వచ్చిందా లేదా. ఎందుకంటే వ్యాపారం పాప లాంటి, చిన్న పాప లాంటిది అనమాట. దాన్ని కనిపెట్టుకుంటేనే పెద్ద మనీ కాపాడిద్ది. నేను ప్రతి విషయంలో కేర్ తీసుకోండి. ఖచ్చితంగా మీరున్న ఫీల్డ్లో మీరు రారాజులు అవటం ఖాయం. చూడండి, ఎంటర్ షోల్డర్ అలా పెట్టి చూసుకుంటా కంపల్సరీ. ఇది ఎవరు ఏది చెప్పినా చెప్పకపోయినా మెజర్మెంట్ బ్లౌజ్ బాగుందండి, ఇది మాత్రం నేను చెక్ చేసిన తర్వాత కస్టమర్కి ఇస్తాను. మీరు ఇలాంటి టిప్స్ని తెలుసుకోండి. మీరు కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ని ఇలా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మీ ఫీల్డ్లో మీరు ఎందుకు విజయం సాధించరో తర్వాత నన్ను అడగండి. ఇన్ని టిప్స్ పాటించిన తర్వాత మీకు కస్టమర్లు ఎందుకు రావట్లేదు నన్ను అడగండి, అప్పుడు చెప్తాను నేను. చాలామంది అడుగుతున్నారు అట్లా కస్టమర్ రావట్లేదు అట్లా అనేసి అడుగుతున్నారు.
మీరు ఇవన్నీ పాటించండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుట్టండి. ఎందుకు కస్టమర్ రారో అప్పుడు నాకు ఫోన్ చేసి అడగండి, నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. కంటెంట్ బాగుందనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఊహించిన దాంట్లో ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Bye friends, thank you for watching.